మన జీవితంలో స్త్రీ పాత్ర దేవుడు మనకి ఇలా ఇచ్చాడంటే ఆయన సంకల్పము మన మీద ఉందండి. అది మనం గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఎన్నోసార్లు స్త్రీలుగా మనం మనము ఏ రీతిగా కుటుంబాన్ని కట్టుకోవాలో, ఒక స్త్రీ పాత్ర దేవుడు మనకి ఎందుకు ఏర్పాటు చేశాడు అన్నది మనం వింటూనే ఉన్నాము. ఈ రోజు కూడా కొన్ని మాటలు విందామండి. అయితే కుటుంబం అనేది ఎలా ప్రారంభమైంది అని మనం ఆలోచిస్తే, కుటుంబం తండ్రి, తల్లి, పిల్లలు, లేదా లేక భార్య, భర్త, పిల్లలు, ఇలా కుటుంబాన్ని దేవుడు ఆయన సంకల్పంలో ఏర్పాటు చేయాలన్నది ఆయన ఉద్దేశం. అయితే మనకన్నా ముందు దేవుడు ఏం చేశాడని బైబిల్ చెబుతుందంటే, మనకి కావలసినవన్నీ ఈ ప్రకృతిలో దేవుడు పెట్టాడని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. అంటే మనకు ఆకలిస్తుంది, మనకు వస్త్రం కావాలి అని దేవుడికి తెలుసు. మనకి ఇన్ని వసతులు దేవుడి ద్వారా తీర్చబడుతున్నాయంటే అది ఆయన ప్రేమ. ఆయన జగత్తు పునాది మీద పడుతుంటే క్రీస్తులో ప్రేమ చేత మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని బైబిల్ చెబుతుందండి. ఆయన ప్రేమలో మనం ఉన్నాం కనుక ఈ రోజు ఆయన కృప వలన దేవుని యొక్క మాటలు వినడానికి గృహ ముందు చేరుకున్నామండి. అయితే భార్య భర్త ఈ ముఖ్యం ఈ ఇద్దరు కూడా ముఖ్యమైన పాత్రలుగా కుటుంబంలో కనబడుతున్నారండి. అంటే భార్య ఎవరు? స్త్రీ అండి. భర్త పురుషుడు. ఈ భార్య భర్తల మధ్య జీవితం చాలా విలువైనది. అది చాలా పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు, కలహాలు ఆ అనేవి ఉండకూడదండి అని దేవుడు చెప్తున్నారు. ఇలా దేవుడు ఏర్పాటు చేసిన ఈ కుటుంబంలో దుష్టుడు అనేక రకాలమైన పరిస్థితులు తీసుకుంటూ ఆది నుండి కూడా వాడు తీసుకొస్తూ ఉన్నాడండి. కొంతమంది కుటుంబాల్లో భర్త చాలా తెలివైన వారుగా కనబడతారు. భర్తలో చాలా మంచి మంచి లక్షణాలు కనబడతాయండి. గృహాన్ని ఏలేవారుగా, ఆ యజమానులుగా ఉండి గృహాన్ని మొత్తం చక్కగా ఒక ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి పరిశీలన చేసేవారుగా, ఆరోగ్య విషయంలో ఏంటి, ఆహార విషయంలో ఏంటి, భార్య ఉంటున్న పరిస్థితుల విషయంలో ఏంటి, ఒకవేళ కుటుంబం ఇల్లు కట్టి ఉన్న భార్యలో ఉంటున్న పరిస్థితులు ఏంటి, ప్రతిదీ కూడా ఆ భర్త చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తూ చాలా మర్యాదగా, గౌరవంగా, చక్కటి జ్ఞానముతో కుటుంబాన్ని కట్టుకుంటారండి. ఈ ఈ యొక్క లక్షణాలు ఎవరికి ఉన్నాయి? ఒక మంచి భర్తకు ఉన్నాయి. కొన్ని కుటుంబాల్లో ఎలా ఉంటుందంటే దీనికి అంతా వ్యతిరేకమే. భర్తలో ఏమి కూడా మంచి లక్షణాలు కనబడవు. మరలా ఈ మంచి లక్షణాలు ఎవరిలో కనబడతాయి? తిరిగి భార్యలో కనబడతాయండి. ఒక స్త్రీగా ఈ భార్య ఒక కుటుంబాన్ని కట్టుకుంటూ భర్త ఎంత వ్యతిరేకంగా ఉన్నా కుటుంబం దేవుడు నాకు ఇచ్చిన కుటుంబం కదా, దేవుడు నాకు పెనవేసిన బంధం కదా అని తన కుటుంబాన్ని చక్కగా సరిదిద్దుకుంటూ వస్తాడండి.
ఒకవేళ కుటుంబమే బాగుంది, భార్య బాగున్నారు, భర్త బాగున్నారు, ఇంట్లో ఈ కుటుంబం పిల్లలు కూడా చాలా బాగున్నారు, ఆరోగ్యపరంగా ఏంటి, ఒకవేళ పరిస్థితుల విషయంలో అన్ని విషయంలో చాలా బాగున్నారు అనుకుంటే బయట నుండి సమస్యలు ఎదురవుతాయండి. బయట నుండి సమస్యలు ఎదురైనప్పుడు ఆ కుటుంబం కూడా చక్కగా ఆలోచించి, సమస్యలు ఎదురైంది కదా, మనం ఎలా దీనిని పరిశీలించాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలని ఆలోచన కలిగి ఉంటారండి. ఒక భర్తే ఒక మూర్ఖుడుగా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఎలా కనపడుతుందండి? బయట వారికి చాలా లోకుగా కనపడుతుందండి. భార్య మాట ఎవరు పట్టించుకోరు, ఆ ఇంట్లో ఉన్న బిడ్డల మాట ఎవరు పట్టించుకోరు. ఇదంతా ఎవరి వల్ల జరుగుతుంది? భర్త వల్ల జరుగుతుంది. ఆ భర్త అటువంటి పరిస్థితుల మధ్య ఉండి బయట నుంచి గొడవలు తీసుకొచ్చినప్పుడు ఆ భార్యకి ఎంత బాధ అండి. ఇంట్లోని సరిలేక మళ్ళా బయట నుండి కూడా గొడవలు తీసుకొచ్చి వీళ్ళనంటాం వాళ్ళనంటాం, లేదంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరుగుతున్నది ఏంటి, మందండి బాగా విపరీతంగా త్రాగుడుకు బానిసైపోయి కలహాలు పెట్టుకుని వీళ్ళని అనడం వాళ్ళనడం ఇటు మీద గొడవలు తీసుకురావడం జరుగుతుంది సమాజం అండి. చాలా దుర్మార్గ పరిస్థితుల మధ్య సమాజం కనబడుతుంది. ఈ ఇప్పుడే కాదండి, యేసుక్రీస్తు గారి పుట్టక మునుపు పూర్వకాలంలో కూడా ఒక కుటుంబం పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. ఆ కుటుంబం ఎలా ఉంది, ఆ కుటుంబంలో ఉన్న స్త్రీ ఏ రీతిగా కనబడుతుంది అనేది దేవుడు మనకందరికీ అర్థం కావడానికి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటలు రాయించారు. ఒకసారి చదువుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము చదివినట్లయితే,
కర్మెలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
కర్మెలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
అతడు బహు భాగ్యవంతుడు.
అతడు బహు భాగ్యవంతుడు.
అతనికి మూడు వేల గొర్రెలను
అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను.
వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను.
అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను.
అతని పేరు నాబాలు.
అతని పేరు నాబాలు. ఇక్కడ ఏమన్నారండి? ఇతడి ఆస్తి, ఇతడు బహు ఆస్తి గలవాడండి, అంటే భాగ్యవంతుడు. ఇతనికి ఆస్తి ఏమున్నాయండి ఆ రోజుల్లో? ఈ రోజుల్లో అయితే మనకి ఈ విధమైన కనపడుతుంది, డబ్బు, బంగారం, లేదంటే పొలాలు. ఈ ఈ ఈ రకంగా మనకు ఆస్తి ఉంటుందండి ఈ రోజుల్లో. ఆ రోజుల్లో ఇతనికి ఆస్తి ఏంటి? మూడు వేల గొర్రెలు, వెయ్యి మేకలు ఇతనికి ఈ ఆస్తిగా ఉన్నాయండి.
మేకలు.
ఈ ఆస్తి ఇతను సంపాదించుకుని పనివారు కూడా ఇతని దగ్గర ఉన్నారండి, పనిచేసే వారు కూడా కనబడుతున్నారు. ఇతని భార్య పేరు మూడో వచనంలో చూసినట్లయితే అతని భార్య పేరు నా అబిగయలు.
అబీగయీలు.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపయసి ఉండెను.
రూప
ఇతని భార్య పేరండి అబిగయలు. అబిగయలు అంటే తండ్రి సంతోషించును అని అర్థం ఉందంటండి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే. అయితే అండి ఈ స్త్రీకి, ఈ ఈ పురుషునికి ఎలాంటి స్త్రీ ఉందండి? చక్కగా సుబుద్ధి గలదై రూపశీయ ఉందండి. మొదటిగా ఈ స్త్రీకి ఉందండి ఉంచిన దేవుడి లక్షణం ఏంటి అంటే సుబుద్ధి. రెండవది సుందర రూపతే ఉన్నదండి. ఇది ఇలా ఉన్న పరిస్థితుల మధ్య ఇతని కుటుంబం ఇలా సాగుతుందండి. ఒకనాడు వీరికి గొర్రె కత్తిరించు కాలం, గొర్రె బొచ్చే కత్తిరించే కాలము వస్తుందండి. అయితే అయితే చర్యను బట్టి చూడగా నాబాలు మోటివాడును దుర్మార్గుడనై ఉండెను. ఇతని పేరు నాబాలండి. ఆ నాబాలు అనే పేరుకు తగినట్లుగానే నాబాలు మోటివాడుగాను దుర్మార్గుడుగా ఉన్నాడండి. అతడు కాలేబు సంతతి వాడు. నాబాలు గొర్రెబొచ్చు గొర్రెబొచ్చు కత్తెర వేయించుతున్నాడని అరణ్యమందు దావీదు విని. అంటే దావీదు అంటే ఇప్పుడు కొంతమందికి తెలియదు, మనందరికీ కొంతమందికి తెలుసు కనుకండి. దావీదు అంటే దేవునికి ఇష్టడైన మనుషుడండి, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారు ఈ మనుషుడు దావీదు అంటే. అయితే ఆ దావీదుకి గొర్రెలు, అతను కూడా గొర్రెలు కాచుకునే వారండి దావీదు కూడా. ఈ నాబాలుకి ఆస్తి ఉంది కదండి, గొర్రెలు ఎడ్లు ఉన్నాయి కదండి. ఈ ఆస్తిని కాయడానికి అరణ్యానికి వెళ్తారండి. ఇదంతా కూడా ఈ మందను కాయడానికి అరణ్యానికి వెళ్ళినప్పుడు దావీదు కూడా తన గొర్రెలు ఉంటాయండి. ఆయన కూడా అక్కడ ఈ యొక్క మందను కాస్తూ ఉంటారండి. ఈ ఈ మందకు హాని ఏమి జరగకుండా, ఎటువంటి పరిస్థితి కానీ ఎటువంటి లోటు కానీ రాకుండా దావీదు వీరికి ఒకనాడు దావీదు పనివారు కూడా వీరికి సహాయపడతారండి. సహాయపడినప్పుడు చక్కగా వీరికి ఏమా ఏమాత్రం లోటు లేకుండా చూసుకున్నప్పుడు ఒకనొక రోజున వీరి ఇంట్లో విందు జరుగుతున్న సంగతి దావీదుకు తెలుస్తుందండి. విందు జరుగుతుంది, అక్కడ కొంచెం ఆహారం ఉంది, ఇది మనకు అవసరమైంది కదా అని తన దావీదు గారి దగ్గర ఉన్న తన పనివారిలో కొంతమందిని అతని దగ్గరికి పంపిస్తాడు నాబాలు దగ్గరికి. నాబాలు దగ్గరికి పంపించినప్పుడు నాబాలు అతను మనకు ఉపకారం చేశాడు కదా, మనకున్న ఆహారంలో కొంచెం ఆహారం పెడితే ఏమవుతుంది అన్న ఆలోచన అతనికి లేకుండా దావీదు గారు దావీదు గారు తన పనివారిని పంపిస్తాడండి. పంపించినప్పుడు పదకొండవ వచనమండి, నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెబొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసములు తీసి నేను బొత్తుగా ఎరగని వారికి ఇత్తునా అని దావీదు దాసులతో చెప్పగా, దావీదు పనివారు వెనుకకు తిరిగి త్రోవ పట్టుకుని పోయి అతనికి ఈ మాటలన్నీ తెలియజేసింది. అంటే నేను నేను ఎరగని ఈ దావీదు ఎవరు, ఈ దావీదు పనివారికి నేను ఆహారాన్ని ఇవ్వాలా, అతన్ని నేను ఎరగను కదా అని చెప్పినప్పుడు మళ్ళా ఈ పనివారు దావీదుకి కబురు తెలియజేస్తారండి. దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుషుడైతే దావీదు అంతకు ముందే సౌలు చేత చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ అరణ్యాలు గుండా ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడండి. అయితే సౌలు మీద ఎంతో కోపం ఉంది, కానీ దేవుని అభిషేకించిన సౌలుని నేను ముట్టనని దావీదు చెప్తున్నారు. కానీ ఇతను అన్న మాటల మీద వెంటనే నాబాలు మీద దేవునికి కోపం, దావీదు గారికండి కోపం ఎక్కువయ్యి తన పనివారిలో కొంతమందిని తీసుకుని వెళ్ళి ఇలా అంటాడా, నేను అతనికి ఉపకారం చేశాను కదా, ఈ పరిస్థితిలో అతని కొంచెం సహాయం అడిగితే నాకు కనీసం సహాయపడకపోయి నన్ను ఇంత అలాగా ఇంత మాటలతో నా సేవకులు తిరిగి పంపిస్తారా అన్నది ఆయన తిరిగి మరలా కొంతమందిని తీసుకుని వెళ్ళండి, తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడతాడండి. ఈ నాబాలులో ఉన్న ఒక పనివారు వచ్చండి ఈ సంగతి అంతా ఎవరికి తెలియచేస్తున్నారంటే ఇంట్లో ఉంటున్న తన భార్యకు తెలియచేశారండి. ఈ సంగతి అంతా కూడా తన భర్త తిరిగి తన భార్యకు చెప్పలేదు. ఇతని సంగతి అంతా ఎలా ఉంటుందంటే మోటివాడుగా, దుర్మార్గుడుగా, ఇష్టానుసారంగా మాట్లాడే విధంగానే కనబడుతుంది. కొంచెం మంచి మాట తన నోటితో కూడా రాదండి. ఈ సంగతి తన పరివారంలో ఉన్న ఒకడు ఎల్లండి తన భార్యకు చెప్తాడండి. పద్దెనిమిదో వచనంలో నుండి, అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షారసపు తిత్తులను, వండిన ఐదు గొర్రె మాంసములను, ఐదు మానికల వేచిన ధాన్యమును, మూడు ద్రాక్షాగలను, రెండు వందల అంజూరపు వడలను గార్దాబావుల మీద వేయించి, ఇవన్నీ కూడా మళ్ళా ఏం చేసిందండి ఈ స్త్రీ? ఇంత భయంకరమైన పరిస్థితి కనబడిందో నాకు తెలియదు అని వెంటనే ఇవన్నీ కూడా సిద్ధం చేసిందండి. అంటే వెంటనే ఆలోచించగలిగింది. ఈ స్త్రీలో చురుకుదనం కనబడుతుందండి. వెంటనే మరి నువ్వు ఇలా చేసావంట అని తన భర్త దగ్గరికి వెళ్ళి అడగలేదు. అడిగితే తన తన మనసు ఎటువంటిది? మొండితనము. అతనిలో ఉన్న దుర్మార్గపు మాటలే వినపడతాయి. ఈ ఆపద నా కుటుంబం మీదకి రాకూడదు, ఈ యొక్క విపత్తు నా కుటుంబానికి చేరకముందే నేను ఎదుర్కోవాలి. ఆ దావీదు గారిని ఎదుర్కొని అతనికి సమాధానం చెప్పాలి, అతన్ని నేను క్షమించమని అడగాలన్న ఆలోచన ఈ స్త్రీ కలిగి ఉందండి. ఈ స్త్రీ కలిగి ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు దావీదు బహు రౌద్రముగా తన తనను తన సేవకులు తీసుకుని తను కూడా ఒక కత్తి పట్టుకుని వస్తున్నాడు దావీదు. అలా వచ్చినప్పుడండి ఆమె చాలా ఆలోచించి ఒక మాట చెప్తుందండి. దావీదు గారు ఏమంటున్నాడంటే ఇరవై ఒకటో వచనంలో, అంతకు మునుపు దావీదు నా నాబాలుకు కలిగిన దాని అంతట్లో ఏదీ పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతే నేను వ్యర్థముగా కాయిచు వచ్చి తిని, ఉపకారములకు నాకు అపకారము చేసి ఉన్నాడు అని దావీదు చెప్పాడండి. అని అనుకుని అతను అతనుకున్న వారిలో ఒక మగ పిల్లవాడినైనను తెల్లవారినప్పటికీ నేను ఉండనీయక లేదా దేవుడు మరి గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలుగజేయునుగాక అని చెప్పాడు. ఈ మాట మరలా అబిగైలుకు అబిగైలు ఎన్ని గ్రహించి ఉంది కదండి. ఇరవై మూడో వచనమండి. అబిగైలు దావీదును కనుగొని దా దావీదును కొని గార్దాబావుల మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతనికి పాదములు పట్టుకుని ఇట్లనెను, నా ఏలినవాడా, నా దోషము నా దోషము నా ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసు క్షమించు, ఈ దోషము నాదని ఎంచునైనా అని దావీదు గారితో చెప్తుందండి. నా ఏలిన వారంటే అయ్యా అని ఒక ఒక దీన స్థితితో తను మాట్లాడుతుందండి. ఏంటి వీరికి ఆస్తి ఉంది కదా, అందులో భాగం వీరికి వస్తుంది కదా, నా ఆస్తిని ఈ గొర్రెలు ఈ ఎడ్లను నువ్వే కాసావని నువ్వు ఎందుకు అనుకోవాలని తిరిగితే ఈమె కూడా తిరగబడచ్చు కదండి. కాదు, కానీ ఈమెకి చక్కటి సుబుద్ధి కలిగిన స్త్రీగా కనపడిందండి. జ్ఞానవంతురాలు నీవులో కనపడుతుందండి. చురుకైన స్త్రీగా ఈమె కనపడుతుందండి. మళ్ళా ఉపకారానికి ప్రతోపకారం చేసే స్త్రీగా కనపడుతుందండి. ఒక క్షమాపణ కోరే స్త్రీగా ఈమె కనపడుతుందండి. మనలో కూడా కొన్ని కొన్నిసార్లు గర్వాన్ని మనలో దేవుడు మనలో అపవాది కలిగిస్తాడండి. నా భర్తనంటే నన్ను అన్నట్టు కాదా, నేను కూడా గొడవకి వెళ్తాను, ఏం ఏం జరుగుతుందో చూద్దాంలే అని పరిస్థితుల మధ్య ఒక కొన్ని కొన్ని కుటుంబాలు కొంతమంది స్త్రీలు కనబడుతుందండి. గొడవలకి ఉసుగొలిపే స్త్రీలుగా ఈ సమాజం కొంతమంది కనబడుతుందండి. మనం ఎప్పుడు కూడా గొడవ పెట్టుకోకూడదండి. గొడవను సమాధాన పరిచేవారుగానే కనబడాలి. ఈ స్త్రీలో మంచి మంచి లక్షణాలు ఎలాగైతే కనబడుతున్నాయో మనం కూడా అలాంటి ఆ మరి మంచి లక్షణాలు ధరించుకోవాలండి. ప్రీతికరమైన వర్తమానంతో క్షమాపణ కోరుకుందండి. ఇది మంచి మంచి వర్తమానం. అంత కోపంతో వస్తున్నాడు కదండి అతను, బయట ఒక వ్యక్తి కోపంతో వస్తున్నాడు. అలాంటి పరిస్థితుల మధ్య ఈమె ఎంత చక్కగా జ్ఞానవంతురాలుగా మాట్లాడిందండి. చాలా ఆలోచించిందండి. మనం కొంతమంది ఆలోచించమండి, ఎదుటివారు ఏ పరిస్థితుల మధ్య మాట్లాడుతున్నారో ఆలోచించము. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఉండి మాట్లాడుతున్నారు, ఎలాంటి సమయాల్లో ఉండి మాట్లాడుతున్నారు అనేది మనకు ఆలోచన రాదండి. కోపం, విపరీతమైన కోపం మనలో కలుగుతుందండి. అలాంటప్పుడు ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కోపం వెనకాల ఎప్పుడు కూడా వాడు ఉంటాడండి, దుష్టుడు, అపవాది ఉంటాడండి. ఒక గొడవ జరుగుతుంది అనుకోండి, ఆ గొడవ వెనకాల ఎవరున్నట్టు కారణం అపవాది ఉన్నట్టండి. ఆ గొడవ వెనకాల వాడు ఉన్నాడు కదా అని మనం ప్రభు నమ్ముకున్న బిడ్డలుగా మనం వింటున్న వాక్య ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే ఆ గొడవకు సమాధానం ఇచ్చేవారుగా కనబడతామండి. మనం కూడా అదే కోపంతో తిరిగి వెళ్ళామనుకోండి, ఆ గొడవ గొడవ తిరిగి ఏమవుతుందండి, పెద్ద ఉపద్రవమే జరుగుతుంది కుటుంబంలో అండి. అత్త కోడల మధ్య గొడవలు లేదు, ఒకవేళ తండ్రి బాగు భర్త బాగున్నాడు, లేదు పిల్లలు కూడా బాగోరండి. కొన్నిసార్లు పిల్లలు భయంకరంగా ఈ లోక సంబంధమైన అన్నిటిని కూడా వాళ్ళు కోరుకుంటారండి. అటువంటిప్పుడు ఏం చేయాలంటే ఒక తల్లిగా పిల్లల మధ్య సమాధాన పరిచేవారుగా మనం ఉండాలి. ఒక స్త్రీగా దేవుడు మనకి ఇచ్చిన ఈ బాధ్యతలన్నింటిలో కూడా మనం ముందుకు వెళ్ళాలంటే ఒకటే ఒకటి మార్గం, అది ఏంటంటే పరిశుద్ధ గ్రంథం అండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ మాటలు మనం చదువుకుని వీటి ప్రకారంగా మనం నడవాలి. చదువుకున్నాము, ప్రార్థనకి వెళ్ళాము, వచ్చేసామంటే కాదండి. ఇవి అనుసరించినప్పుడే దేవుడు ఏమంటున్నాడండి, నా ఆజ్ఞలను అనుసరించండి, నా కట్టడలను అనుసరించండి అన్నారు. ఆయన ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మన కుటుంబాలు ఒకవేళ అపవాది వారికి చోటిచ్చినప్పటికీ మన కుటుంబాల్లో మనం వెలుగు కలిగిన వారుగా, మన కుటుంబాన్ని చక్కదిద్దే వారుగా ఉండాలండి. ఈ స్త్రీ ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయండి ఈమెకి. అబిగైలండి చాలా చురుకైన స్త్రీ అండి, అవి చాలా మంచి స్త్రీ అండి. భర్త మాటని వెనక్కి వేసుకెళ్ళి ఎదుటి వాళ్ళ మీద అన్యాయంగా గొడవలు పెట్టుకునే స్త్రీ కాదండి ఈమె. మంచి స్త్రీ అండి. గొడవలు సమాధానపరిచే స్త్రీ, కోపము లేకుండా ఆలోచించి అర్థం చేసుకుని ఏ స్థితిగతుల మధ్య ఈ సంభాషణ జరిగిందన్నది తెలుసుకుని మంచి సమాధానము కలిగించే మాటలు పలికే స్త్రీ అండి ఈ స్త్రీ. ఈ స్త్రీని బట్టి మనం ఇంకా మంచి మాటలు నేర్చుకోవాలండి. యేసుక్రీస్తు గారు కూడా ఏమంటున్నారండి, మీరు లోకములో అంటే కుటుంబంలో ఉన్నా బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పాము వలె వివేకమును పావురం వలె నిష్కపటులనై ఉండండి. అంటే మన చుట్టూ పరిస్థితులు బాగోవు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? వెంటనే పాము వలె వివేకమును పావురు వలె నిష్కపటంగా ఉండాలి. పాము కర్ర తెచ్చేసరికి ఏమవుతుందండి, అది మరొక చోటకి వెళ్ళిపోతుంది, కనబడదు. అలాగా మనం ఒకవేళ ఆపద జరుగుతుంది అనుకోండి, మనం తప్పించుకుని వెళ్ళిపోవాలి. నేను మాట్లాడలేనా, నాకు మాటలు లేవా, నాకు వచ్చు అన్న వచ్చు అంటే అక్కడ ఏమవుతుందండి, గొడవ పెద్దదవుతుంది. ఇలాంటి మనస్తత్వం మనం కలిగి ఉంటే దేవునికి ఎప్పుడు కూడా వ్యతిరేకమే, మన కుటుంబాలకి వ్యతిరేకమే, మన కుటుంబాలకి నష్టమే. మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలంటే ప్రభు యొక్క మాటలు మన హృదయంలో ఎల్లప్పుడూ కూడా ఫలించాలి, ఆ మాటల ప్రకారంగా జీవించాలండి. ఈ యొక్క కొద్ది మాట ముగిస్తున్నాను, ప్రార్థన చేసుకున్నానండి.